నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పైవ డివిజన్ పోలీస్ కాలనీ నందు పార్క్ కాంపౌండ్ వాళ్ళు ప్రారంభోత్సవానికి విచ్చేసిన ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర నాయకులు కూటమిరెడ్డి రెడ్డి పాల్గొని స్థానిక మహిళల చేత ప్రారంభించడం జరిగింది అనంతరం టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు కూటమిరెడ్డి గిరిదారెడ్డి మీడియాతో మాట్లాడుతూ నలభై లక్షల రూపాయలతో పార్క్ కాంపౌండ్ వాళ్ళు ప్రారంభించామని ఇప్పటి వరకు ముప్పై డివిజన్లో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మరియు రూరల్ ఎమ్మెల్యే కూటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి సహకారంతో ఇప్పటి వరకు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమం నిర్వహించామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ముప్పైవ డివిజన్ టీడీపీ నాయకులు రఘు మరియు స్థానికులు పాల్గొని ఘనంగా ప్రారంభించుకోవడం జరిగింది అన్నా అన్న నమస్తాన ఎలాగే జరిగింద మీరు కూడా అజీష్ సార్ ముందుకు రండి ఎస్ సార్ రండి సార్ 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 నలభై లక్షల రూపాయలతో ఏదైతే పార్క్కి కాంపౌండ్ వల్ల దాన్ని ప్రతి చేత ప్రారంభించడం జరిగింది ఎల్లు గౌరవ నియోజకవర్గంలో కాకుండా శ్రీరెడ్డి గారి ఇప్పటికే ఎన్ని డీజిన్లో కానీ గ్రామాల్లో కానీ కూట ప్రభుత్వం అధికారంలో తర్వాత గౌరవ రుమేసి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ కానీ ఉన్న ప్రతి అభివృద్ధి ప్రభుత్వంలో ఎన్నో గౌరవ నియోజకవర్గంలో గ్రామాల్లో డివిజన్లో సంవత్సరం కావాలని కొన్ని మండల ప్రభుత్వ జరిగింది ముఖ్యంగా ఈ రోజు మనం చేసుకున్న ప్రారంభోత్సవం నలభై లక్షలు కాంపౌండ్ వాళ్ళు కూడా చాలా సంతోషం అదేవిధంగా ఈ మధ్యకాలంలో ప్రత్యేకంగా ఎక్కడైతే పార్కులు రిజర్వ్ స్థలాలు ఉన్నాయో వీటన్నిటి మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎక్కడ ఇవన్నీ కూడా అనేక కాకుండా ఎక్కడ ఎవరో దృష్టి తీసుకొని ఈ పార్కు స్థలాలు పెడతాం ఈ మధ్యకాలం చేయడం కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకంగా ఐదు కోట్ల రూపాయలు వర్క్ కన్నిటికి కూడా కాంపౌండ్ వాళ్ళని ఫస్ట్ ఫేజులో కట్టాలని నిర్ణయం చేసుకుని నేను స్లో నియోజకవర్గంలో ఉన్న పార్కుల్లో ఐడెంటిఫై చేసి మొట్టమొదటి ఐదు కోట్ల రూపాయలతో మనం ఈ కాంపౌండ్ వాళ్ళని కూడా ప్రారంభించా ఇప్పటికే కొన్ని వర్క్లు పూర్తయినాయి ఇంకా కూడా కొన్ని నడుస్తున్నాయి భవిష్యత్తులో కూడా సెకండ్ ఫేజ్లో కూడా తీసుకొని ఏదైతే గవర్నమెంట్ ఆస్తి అదేవిధంగా ప్రభుత్వ ఆస్తి ప్రజల ఆస్తి ఈ పార్కు స్థలాలు అనేది భవిష్యత్తులో చాలా అవసరం ప్రభుత్వ ఆస్తి ప్రజల ఆస్తిని పోగొట్టకుండా ఉండాలనే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొని మొదలుపెట్టా ఈరోజు దీన్ని శంకుస్థాపన కూడా చేస్తాం ప్రత్యేకంగా ఏ డివిజన్కి సంబంధించి ముప్పై డివిజన్కి సంబంధించి ప్రత్యేకంగా ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కోటో ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు ప్రత్యేకంగా ముప్పై డివిజన్లు కూడా కేటాయించడం జరిగింది దానికి సంబంధించి ఇప్పటికే దాదాపు ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలు పనులు పూర్తి చేయగలిగాం అదేవిధంగా కోటి పది లక్షల రూపాయల పనులు జరుగుతున్నాయి పది లక్షల రూపాయలు టెండర్ స్టేజీలు ఉన్నాయి అది చాలా పెద్ద డివిజను అందుకే దీని మీద కూడా ఇంకా కూడా చేయాల్సిన ఇబ్బంది ఉన్నాయి ఎక్కడికెక్కడ స్థానిక ప్రజలతో స్థానిక పెద్దలతో పార్టీ నాయకులతో కూట నాయకులతో అందరితో కూడా మాట్లాడి వారి సలహా వారి సూచన మేరకే ఆర్థిక నిధులు లభ్యత నిధుల లభ్యతను బట్టి ఎన్ని కూడా చేస్తాం భవిష్యత్తులో కూడా ఇంకా కూడా చేస్తాం అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో పక్కన సంక్షేమం రెండో పక్కన అభివృద్ధి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిలో ఇప్పటికే ఏవైతే సంక్షేమ పథకాలు మాటిచ్చారు దానికి సంబంధించి మొన్నట మొన్న కూడా ఉచిత మహిళ బస్సు స్త్రీ శక్తి పథకం కింద దాన్ని ఇవ్వడం జరిగింది ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తూ సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చాలా అవసరం ఉద్యోగం ఎంప్లాయ్మెంట్ కూడా చాలా అవసరం దానికి మీద ప్రత్యేకంగా దృష్టి చెప్తున్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా నిరంతరం కూడా నిరంతరం ప్రజల కోసం కష్టపడుతూ మూడోసారి ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత ఇంకా కూడా కష్టపడుతూ నిరంతరం ప్రజలతో ఉంటూ ప్రజల కోసం ఉంటూ ప్రజల సంక్షేమం కోసం అదేవిధంగా ప్రాంతాల అభివృద్ధి కోసం కష్టపడుతున్న సభ్యుల గారికి సిద్ధరెడ్డి గారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ చేయండి